ఆంధ్రప్రదేశ్లో బలమైన సామాజిక వర్గమైన కాపులు రాజకీయాధికారం, ముఖ్యమంత్రి పదవి తమకు ఎందుకు రాలేదని ఆశించడంలో, ఆలోచించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ వారు అవకాశాన్ని వచ్చినప్పుడల్లా వాటిని జారవిడుచుకుంటున్నారన్న విషయాన్ని మాత్రం గమనించాలి. ఇది చిరంజీవి అదే చేశారు, పవన్ కళ్యాణ్ అదే చేశారు. అంతకుముందు కాపునాడు ఏర్పాటు చేసి దాదాపు 4 దశాబ్దాలుగా వారు ముఖ్యమంత్రి పదవిని సంపాదించడానికి గట్టి ప్రయత్నమే చేస్తున్నారు. అయితే ఆ ప్రయత్నాలు రోజు రోజుకి ఇంకా బలహీన పడిపోతున్నాయి. చిరంజీవికి 18 స్థానాలైనా వచ్చినా కానీ పవన్ కళ్యాణ్ విజయం సాధించలేకపోయాడు. ఒక స్థానం వచ్చింది, ఆ ఒక స్థానాన్ని కూడా నిలబెట్టుకోలేకపోయాడు. అయితే ఈ విషయాలపై పునరాలోచన అంటే పోస్ట్ మార్టం అనండి, పరీక్ష చేసిన గతాన్ని పరీక్షించిన వారందరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దేవుడిచ్చిన అవకాశాలను చేజేతులా నాశనం చేసుకున్న మెగా బ్రదర్స్ అని చెప్తున్నారు. అధికారం వద్దని మెగా బ్రదర్స్ 3 హిస్టారికల్ చారిత్రాత్మక తప్పిదాలు చేశారు. అంటే ఈ చారిత్రాత్మక తప్పిదాలు చేయటం కమ్యూనిస్టులకు మాత్రమే కాకుండా మెగా బ్రదర్స్ కూడా బాగా అలవాటు పడింది. గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకుని, బంగారం లాంటి అవకాశాన్ని మిస్ చేసుకుని పరాభవం పాలయ్యారు. అధికారం వద్దని చంద్రబాబు చేతిలో బందీగా చిక్కాడు పవన్ కళ్యాణ్. నాడు చిరంజీవి, నేడు పవన్ కళ్యాణ్. రాజకీయ జీవితంలో ఇద్దరికీ 3 బంగారు అవకాశాలు వచ్చాయి. సువర్ణ అవకాశాలు అంటాం కదా, ఇద్దరు ఆ 3 ఛాన్స్లను మిస్ చేసుకున్నారు. ఫలితంగా రాజకీయంగా తమతో పాటుగా నమ్ముకున్న వారికి నిరాశ కల్పించారు. చిరంజీవి పార్టీ ప్రారంభించిన సమయంలో భారీ అంచనాలు ఉన్నాయి. పార్టీ నిర్వహణలో మాత్రం ఎన్నో లోపాలు ఉన్నాయి. వైఎస్ను ఓడించేందుకు చిరంజీవి సరిష్మా రాజకీయ అస్త్రంగా మలుచుకునేందుకు చంద్రబాబు అండ్ టీం వేసిన స్కెచ్లో నాడు చిరంజీవి తెలియకుండానే భాగస్వామి అయ్యారు. ఆ తరువాత చిరంజీవి తనను తాను నిరూపించుకోవటానికి 3 ఛాన్సులు వచ్చాయి. కానీ అక్కడే చిరంజీవి పరిణితి లోపించింది. వైఎస్ఆర్ మరణం తర్వాత ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్లో పెద్ద దిక్కు కోల్పోయింది. భారీ చరిష్మా ఉన్న చిరంజీవి ఆ సమయంలో చొరవ తీసుకుని ఉంటే ఉమ్మడి రాష్ట్రంలోనే కీలక పదవికి వెళ్ళే అవకాశం దక్కేది. కానీ చిరంజీవి ఆ సాహసం చేయలేదు. ఆయనలో సహజంగా కొంత తడబాటు ఉన్నది. పిరికితనం అందామా, తడబాటు అందామా, తడబాటు అందాం, అది మర్యాదగా ఉంటుంది. అందువల్లనే ఆయన ముందుకు వెళ్ళలేదు. ఆ తర్వాత తన పార్టీని కాంగ్రెస్లో విలీనం చేశారు. రాష్ట్ర విభజన సమయంలో కేంద్ర మంత్రిగా ఉన్నారు. రాష్ట్ర విభజన వ్యతిరేకించి తన బలం బలగంతో ముందుకు రావాలని పలువురు సూచించారు. కానీ చిరంజీవి అప్పుడు స్పందించలేదు. చిన్నినా బొజ్జకు శ్రీరామ రక్ష మాదిరిగా ఉండిపోయారు. 2014లో రాష్ట్ర విభజన తర్వాత విభజిత ఏపీలో నాడు నెలకొన్న రాజకీయ పరిస్థితులు తన అనుకూలంగా మలుచుకోవడానికి ఒక మంచి అవకాశం ఉంది. దీనిని సద్వినియోగం చేసుకోవడంలో చిరంజీవి విఫలమయ్యారు. అంటే రాజశేఖర రెడ్డి కుమారుడు జగన్కి ఉన్న పాపులారిటీని చూసి ఉప ఎన్నికల్లో 18 మందిలో 16 మంది విజయం సాధించడము, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ డిపాజిట్లు కోల్పోవటం చూసి ఆయన బెదిరుంటారు. ఫలితంగా రాజకీయ జీవితం నుంచి దూరం అయ్యారు. పవన్ కళ్యాణ్ రాజకీయంగా 3 ఛాన్సులు వచ్చాయి. 2014లో ప్రధాని అభ్యర్థిగా మోదీతో మంచి స్నేహం ఏర్పడింది. ఆ సమయంలో రాజకీయంగా నిలదొక్కుకోవడానికి ఆయనకు మంచి అవకాశం. దేశవ్యాప్తంగా మోడీ ప్రభంజనం ఉన్న సమయం, కేంద్రంలో రాష్ట్రంలో తాను మద్దతు ఇచ్చిన ప్రభుత్వం ఏర్పడినా పవన్ రాజకీయంగా బలపడే ప్రయత్నం చేయలేదు. నేను ప్రశ్నిస్తా, తప్పు జరిగితే నిలదీస్తా, నేను మీకు కస్టోడియన్గా ఉంటానని ప్రజలకు హామీ ఇచ్చిన పవన్ కళ్యాణ్ అప్పుడు ఎందుకనో సుషుప్తావస్థలోకి వెళ్ళిపోయి తన రాజకీయ అవకాశాలను మిస్ అయిపోయాడు. రాష్ట్రంలో పూర్తిగా చంద్రబాబు కంట్రోల్లోకి వెళ్ళిపోయారు. పవన్ రాజకీయంలో వ్యక్తిగతంగా జగన్ పైన ద్వేషం కనిపిస్తుంది. అని ఎందుకు అంత ద్వేషాన్ని పెంచుకున్నాడో ఎవరికి అర్థం కాదు. రాజకీయంగా తన లక్ష్యం పైన స్పష్టత లేదు. తాను ముఖ్యమంత్రి కావాలనుకుంటే ముఖ్యమంత్రి కావటానికి ప్రయత్నం చేయాలి తప్ప వేరే వాళ్ళని ముఖ్యమంత్రి చేయాలని, లేకపోతే జగన్ ఓడించాలని, లేకపోతే జగన్ వ్యతిరేక ఓటు చీల్చకూడదని, అలాగే బీజేపీతో పొత్తు పెట్టుకుంటానని కాసేపు అలా చెప్పడం ఇలా చెప్పడం అంటే ఆయన స్పష్టత లేదనే విషయం మనకు స్పష్టమవుతుంది. తన అధికారం పార్టీ అధికారంలోకి రావాలని ఆయన గట్టిగా ఏనాడు చెప్పలేదు. అదే పవన్ రాజకీయ పెద్ద భవిష్యత్తుకు పెద్ద మైనస్. పవన్ ఎన్డీఏలో చేరారు. గత ఏడాది ప్రధాని మోడీ విశాఖ వచ్చిన సమయంలో పవన్ ప్రత్యేకంగా ఆహ్వానించారు. బీజేపీ జనసేన కూటమికి నాయకత్వం వహించాలని సూచించారు. ఏపీలో రాజకీయంగా బలోపేతం కావాలని 2029లో పవన్ సీఎం అభ్యర్థిగా నిలబడే బలం సంపాదించాలని హితవు చెప్పారు. అంటే ఆయన రోడ్ మ్యాప్ ఇచ్చారు. నరేంద్ర మోడీ పవన్ కళ్యాణ్కి రోడ్ మ్యాప్ ఇచ్చారు. కానీ ఆ రోడ్ మ్యాప్ను ఆయన సద్వినియోగం చేసుకోలేకపోయారు, దాన్ని సరిగ్గా చదువుకోలేకపోయారు. టీడీపీతో కలిస్తే చంద్రబాబు సీఎం అవుతారు, తమ రెండు పార్టీలకు ప్రయోజనం ఉండదని వివరించి మోడీ చెప్పారు. ప్రధాని స్వయంగా ఏం చెబుతున్నారో అర్థం చేసుకునే పరిణితి లేకనో, చంద్రబాబు పైన మమకారమో పవన్కు ఆ విషయం నచ్చలేదు. ఇక ఇప్పుడు ఏపీలో చంద్రబాబు రాజకీయంగా పూర్తిగా బలహీనపడ్డారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి బాగా రాజకీయంగా బలపడ్డారు. టీడీపీకి తాను చేయి అందించి నిలబెట్టానని చెప్పుకోవడంతో సంతోషపడుతున్న పవన్ తన పార్టీని ఏం చేస్తున్నారో మర్చిపోయారు. తాను చంద్రబాబు నాయుడు వెనుక నడవటం లేదని, చంద్రబాబు నాయుడు పక్కన నడుస్తున్నానని చెప్పుకుని తెగ సంతోషించారు. తనను తనే ప్రశంసించుకున్నారు. కానీ తాను ఏమి కోల్పోతున్నాడు, విలువైన సమయాన్ని, అవకాశం, అదృష్టం తలుపు తట్టినప్పుడు తలుపు తెరవటం మర్చిపోయి దీర్ఘనిద్రలో పవన్ ఉండిపోయాడు.
తను నమ్ముకున్న వారి కంటే చంద్రబాబు పదవి ప్రయోజనాలే పరమావధిగా పవన్ రాజకీయం చేశారు, చేస్తున్నారు. పవన్ బీజేపీతో మాత్రమే పొత్తులో ఉన్న హోరాహోరీ పోరులో పవన్ కింగ్ మేకర్గా నిలిచే అవకాశం దక్కేది. అంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడుకు ప్లస్ కూటమికి జరిగే బీజేపీ పవన్ కళ్యాణ్ కూటమిలో జరిగితే ఎవరికి స్పష్టమైన మెజారిటీ రాదని కొంతమందిలో అభిప్రాయం ఉన్నది. అది ఎలా జరిగి ఉండేదో మనం ఇప్పుడు ఊహించడం కష్టము. కానీ ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని ఎదిరించే శక్తి అది ఆంధ్రప్రదేశ్లో లేదు. హోరాహోరీ పోరులో పవన్ కింగ్ మేకర్గా నిలిచే అవకాశం దక్కేది, అది కోల్పోయారు. ఇప్పుడు చంద్రబాబు చెప్పినట్లు నడుచుకోవాల్సిన దుస్థితికి పవన్ కళ్యాణ్ దిగజారిపోయారు. ఇదంతా ఆయన స్వయం కృతాపరాధం. ఇప్పుడు చేస్తున్న పొరపాట్లు రాజకీయంగా భవిష్యత్తులో సరిదిద్దుకోలేనివిగా మిగిలిపోతాయి. నాడు చిరంజీవి చేసిన మిస్టేక్స్ నుంచి పాఠం నేర్చుకోవాల్సిన పవన్ ఇప్పుడు తాను అదే బాటలో నడుస్తున్నారు. చంద్రబాబు ఆయనను పతన మార్గంలో రోజు రోజుకి దిగజార్చేస్తున్నారు. చంద్రబాబు అనే పెద్ద పాము రాజకీయ వైకుంఠపాళిలో పెద్ద పాము నోట్లో పడి పవన్ కళ్యాణ్ మళ్ళీ ఆట మొదలుకు వచ్చేసాడు. ఇక ఆయనకి రాజకీయ భవిష్యత్తు ఉండే అవకాశాలు బహు తక్కువ. ఆ విషయాన్ని పవన్ కళ్యాణ్ గుర్తించినా అప్పుడే ఇది చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్లుంటుంది. అంటే చిరంజీవి చేసిన తప్పిదాలు, పవన్ కళ్యాణ్ చేసిన తప్పిదాలు కాపు కులాన్ని దీర్ఘకాలం రాజకీయ ప్రాబల్యానికి, అంటే ముఖ్యమంత్రి పదవి అని ఆశించడానికి మరీ దూరం చేశాయి. వీరిద్దరి తర్వాత ఇంతటి ప్రజాభిమానము ఉండే వ్యక్తులు లభించడం కూడా ఆ కులంలో చాలా కష్టము. అంటే వీళ్ళిద్దరూ అన్నదమ్ములిద్దరూ చేసిన చారిత్రక తప్పిదాల వల్ల కాపు జాతి ఆత్మగౌరవం కోల్పోవటమే కాకుండా రాజకీయ ప్రభ వెలిగిపోకుండా దెబ్బతిన్నదని కూడా మనం చెప్పవచ్చు. ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి ఆ వర్గానికి.